నా ప్రియులారా, ఎందుకు ఈ మాటలన్నీ జ్ఞాపకం చేస్తున్నానంటే, మన ఆయుష్కాలం చాలా కొద్దిదండి. దీనికోసం ఎంత తపనో, ఎంత ఆరాటమో, ఎంత పోరాటమో, ఏదో మనం ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని ఎత్తుకెళ్తామన్నంట కాబట్టి ఆ పిచ్చి మనుషుల్లో ఇంకా పోలేదు. ఈరోజు నువ్వు మరణిస్తే ఏది నీ వెంట రాదు. చక్కగా తాగుతున్నావు, జస్ట్ లైక్ ఒక వన్ అవర్ ఎంజాయ్ చేస్తావు, ఆఫ్టర్ then general. ఇక దానివల్ల వచ్చిందేంటి? ఏమీ లేదు. ఈరోజు ఏదో నాకు అసలు ఈ ఈ ప్రపంచంలో నాకంటే పనిమంతుడు ఎవడు లేడు, నాలాగా కుటుంబాన్ని పోషించి సంపాదించే మనగాడే లేడని మందిరం వైపు కూడా కన్నెత్తి చూడని అయ్యగారులు చాలామంది ఉన్నారు. రెప్పపాటులో నీ ఆయుష్కాలం ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎన్ని ప్రమాదాలు. నడిచి వెళుతూ మార్గంలో నడుస్తుంటేనే వచ్చి మన మార్గంలో మనం నడుస్తున్న వెనక నుంచి అపవాది వచ్చి పొడిచి చంపేవాళ్ళు లేరా? అకాల మరణాలు లేవా? ఇన్నిటిని చూస్తూ మనం ఈ భూమి మీద ఏమి ఎత్తుకెళ్దాం అనుకుంటున్నాం? ఏమి తీసుకెళ్ళామండి? సమస్తము శూన్యం. శూన్యంలో బ్రతుకుతున్న మనలను ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చాడు, ఆయన నీ కోసమే వచ్చాడు, నిన్ను ఏలటానికి వచ్చాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాయి లేఖనాలు. నీ ఆయుష్కాలం ఏ పాటిది? మన ఆయుష్కాలం ఏ పాటిది? అటువంటి ఆయుష్కాలంలో బ్రతుకుతున్న మనము సజీవులుగా ఉండగా ఆయన ఆయన ఎరిగిన వారంగా ఉండాలి, ఆయన స్తుతించే వారముగా ఉండాలి, ఆయన ఘనపరిచే వారముగా ఉండాలి. దేవుడు మనుషులను ఎందుకు నిర్మాణం చేశాడనే విషయాన్ని ఎరుగని మనుషులు ఇంకా భూమి మీద ఉన్నారు.